భారీ వరద పాకిస్తాన్కు ముప్పు, అసలేం జరిగింది? జమ్మూ కాశ్మీర్లోని సలాల్ డ్యాంకు భారీ వరద పోటెత్తింది. సో వాళ్ళు మనకు చెప్పారు, కుండపోత వర్షాలకు చినాబ్ నదిపై ఉన్న ఆ జలాశయం గేట్లు ఎత్తారు. అన్ని గేట్లు తెరిచి లక్షల క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. ఈ ప్రవాహం అంతా కూడా పాకిస్తాన్ను చేరనుంది. అక్కడ ఏ క్షణంలోనైనా వరదలు వచ్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇది నిజం. అంటే మనకి ఈ పెహల్గాం యుద్ధం తరువాత మనము వచ్చేసి ఈ యొక్క జలాశయాన్ని మనం ఆపామన్నమాట. అంటే పాకిస్తాన్కి వాటర్ పోకోకుండా మనము ఆ జలాశయాన్ని ఆపడప్పుడు వీళ్ళంతా కూడా మనకి రిక్వెస్ట్ చేశారు, ఎందుకు మీరు ఆపుతారు, మొత్తం ఎనభై శాతం మేము ఆ వాటర్ పైన మేము బతుకుతూ ఉన్నాం, ఆ వాటరే మాకు జీవనాధారి, ఆ వాటర్ లేకపోతే మాకు పంటలు పండవనేసి. సో వాళ్ళు మనకి ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం, మనం చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఆ జలాశయాన్ని మనం ఎప్పుడు కూడా ఆపకూడదు. అయితే కన్నా వాడు పెహల్గాం యుద్ధం పైన అమాయకులైన ప్రజల్ని, మన ఇండియా ప్రజల్ని చంపాడు. అయితే వాళ్ళు మళ్ళీ చంపడం ఘోరాది ఘోరం ఏమంటే మీరు ముస్లిమ్సా హిందువులా అని చెప్పారు. అది చెప్పి అడిగి మరి కూడా చంపారు. ఇంకా ముఖ్యంగా ఏమంటే ఇక్కడ ఒక్క మహిళల్ని వదిలి వెళ్ళి చెప్పుకోండి, మీ నరేంద్ర మోడీ వారికి చెప్పుకోండి, వాళ్ళు ఏం చేస్తారో మేము చూస్తామనేసి వాళ్ళు ఛాలెంజ్ చేసి మళ్ళీ వెళ్ళారు. అందుకనేసి మన దగ్గర ఉన్న జలాశయాన్ని మనం ఆపాం, సింధు నదిని మనం ఆపామన్నమాట, గేట్లతో క్లోజ్ చేసేసాం. అయితే క్లోజ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క అవస్థ ఎలా ఉందనేసి మనం చూసాం. ఆ రీల్స్లో కూడా బిందులతో కొట్టుకోవడం, ఎక్కడైనా వెళ్ళి వాటర్ తెచ్చుకోవడం. సో వాళ్ళ ఘోరాన్ని మనం చూడలేక మనది మన దేశం శాంతియుత దేశం కాబట్టి మళ్ళీ కూడా వాటర్ వదిలాం. ఆ వాటర్ వదిలిన తర్వాత వాళ్ళకి ఏం జరిగింది, ఉన్నట్టుండి వరదలు వచ్చేసి, అంటే ఈ వాటర్ యొక్క ఫ్లోకే వాళ్ళకి వరదలు రావడం, ఆ వరదల నుంచి వాళ్ళు కొంతమంది కొట్టుకొని పోవడం కూడా జరిగింది. అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ మనకి వాళ్ళ ముందర ఉన్న ముప్పు ఏమిటంటే గన ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లోని సలాల్ డ్యామ్కు భారీ వరద. అంటే చాలా వర్షాల కారణంగా ఆ సలాల్ డ్యామ్కి చాలా క్యూసెక్కుల వాటర్ అనేది ఫ్లో అయ్యేసి అక్కడికి వచ్చిందనమాట. ఈ రావడం తర్వాత ఈ యొక్క గేట్లు ఎత్తాలి అనేసి అనుకుంటూ ఉన్నారు. గేట్లు ఎత్తారనుకో ఏ క్షణంలో అయినా ఏ సెకండ్లో అయినా కూడా ఆ యొక్క పాకిస్తాన్కి వరద రూపంలో ఈ యొక్క వాటర్ పోయి మొత్తం అంతా కూడా చిన్న భిన్నం చేసే అవకాశాలు చాలా ఉన్నాయనేసి కూడా చెప్తూ ఉన్నారు. అంటే మనం అయితే గమనించింది ఏమంటే కనుక ఆ వానదేవుడే ఈ యొక్క మీరు అమాయకులైన ఇండియా ప్రజలపైన ఆ పెహల్గాం యుద్ధం తర్వాత వాళ్ళని చంపారు. ఈ చంపడం వలన నేను మీ యొక్క ప్రకృతి రూపంలో వచ్చి మీ పైన పగ తీర్చుకుంటాననేసి ఈ యొక్క ప్రకృతి రూపంలో వెళ్తున్నాడేమనేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఎందు అయితే వాళ్ళు అడిగి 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 మనతో ఏం చెప్పారు ఫైనల్గా, ఈ యొక్క వాటర్ మీరు ఆపితే కనుక మాకు ఈ తిండికి గతాంతరం లేదు. అంటే మన ఆలో ఇండియా ఆలోచించింది, కొంతమంది టెర్రరిస్టులు చేశారు, వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు పాకిస్తాన్లో, వాళ్ళు మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేసి సింధు నది జలాశయాన్ని మళ్ళా కూడా ఎత్తారు. అంటే మనది ఎగువ ఉన్న ప్రాంతం, ఈ పాకిస్తాన్ దిగువ ఉన్న ప్రాంతం. సో ఎగువ ఉన్న ప్రాంతం నుంచి దిగువ ఉన్న ప్రాంతంలోకి మనం వాటర్ వదిలితే ఆ స్పీడ్ ఆ ఫ్లో ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఒక విలేజ్ పర్సన్ అయితే కనుక మీరు చూసినట్టయితే కనుక ఈ యొక్క మన పల్లెటూరులో వన్ అవర్ కన్ను వర్షం అన్నప్పుడు మన పల్లెటూరు పక్కన ఉంటాయి ఈ వంకలు కానీ చెక్ డ్యాములు కానీ. ఈ వంకల్లో యొక్క అంటే దిగువ ఉన్న ప్రాంతం నుంచి దిగువకు వచ్చే వాటర్ ఎంత స్పీడ్ ఉంటాయో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. అలాగే ఈ యొక్క ఎన్నో లక్షల క్యూసెక్కులు వాటర్ ఒక్కసారిగా పాకిస్తాన్కి వచ్చిందనుకో ఏమవుతుందో చూడండి. అక్కడ పాకిస్తాన్ మనం ప్రజలు చూస్తున్నాం, వాళ్ళు మొత్తుకుంటూ ఉన్నారు, మాకు ఈ యొక్క వర్షాలు పడడం వల్ల మా భూమి మొత్తం అంతా కూడా వాటర్తో నిండిపోతున్నాయి. అదే కాకుండా ఈ యొక్క జలాశయాల నుంచి వాటర్ వస్తే కన్నా మేము పెంచిన పంట పొలాలు అండ్ ఈ యొక్క పగిరి మొత్తం అంతా కూడా వర్షాలు కొట్టుకొని పోతుంది. మేము ఎలా అంటే వాళ్ళకి వేరే వే లేదనమాట. వాటర్ వేరే వేకి మళ్ళించడానికి అవకాశమే లేదు. మనకి ఆ యొక్క దిగువకు తప్పితే మనం ఎక్కడికి ఆ వాటర్ వదిలే అవకాశమే లేదు. అయితే వాళ్ళకి ఎన్ని వంకలు ఉన్నా, ఎన్ని లోయలు ఉన్నా, ఎన్ని చెరువులు, ఎన్ని బావులు ఉన్నా కూడా మొత్తం అన్ని కూడా ఫుల్ అయిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అన్ని లక్షల క్యూసెక్కులు వాటర్ ఈ యొక్క డ్యామ్లో నిండి ఉంది అండ్ ఫ్లో అవుతూనే ఉంది. కాబట్టి ఏ క్షణంలో అయినా కూడా వాళ్ళకి అలర్ట్ చేస్తున్నారు. రెడ్ అలర్ట్ ప్రకటించింది అక్కడ ప్రభుత్వం, ఆ యొక్క పాకిస్తాన్ ప్రభుత్వం. ఎవరైనా దిగువ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎగువ ప్రాంతాల్లోకి వెళ్ళండి. వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే కనుక ఈ యొక్క వాటర్ ఫ్లోకి ఎక్కడున్నా కూడా కొట్టుకొని వెళ్ళిపోతారు అనేసి వాళ్ళకైతే కనుక ముఖ్యంగా తెలియలేకపోతుంది. అయితే మన ఇండియా ప్రజలు గర్వించదగిన విషయం ఏమిటంటే కనుక మనము వాళ్ళు మనల్ని అమాయకమైన ప్రజల్ని చంపారు, మనకి కూడా ఈ యొక్క ప్రకృతి మనకు తోడు ఉంది కాబట్టి ప్రకృతి వల్లనే వాళ్ళు కూడా చనిపోతారు. అంటే ఏ క్షణంలో అయినా మనం గుడ్ న్యూస్ వినొచ్చు. అంటే గుడ్ న్యూస్ అంటే కనుక మనము అంత మూర్ఖులం కాదు. మన యొక్క పహల్గామ్ యుద్ధం తర్వాత కూడా మనం కూడా మూర్ఖుల్లాగా మారే అవకాశం వాళ్ళు మనకు కల్పించారు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా వాళ్ళని మంచిగానే చూసాం. వాళ్ళు యుద్ధాలు చేసినా కూడా అరే అరే పాపం పోతే వాడిని చిన్న చేసి మనం వదిలిచ్చాం. అయితే ఈసారి ఈ యొక్క ప్రకృతి వాళ్ళపైన విరుచుకుపడినప్పుడు ప్రకృతి ఒక్కసారి నేను ఇది చెయ్యాలి అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే వాటర్ వాళ్ళు దారి మళ్ళించడానికి వాళ్ళ వల్ల కాలేకపోతుంది. కాబట్టి మనం ఒకసారి ఆలోచించాలి, మన పైకి మన ఇండియా పైకి వచ్చిన పాకిస్తాన్ వాళ్ళని మనం ఏం చెయ్యాలి మీరే చెప్పండి. సో కంటిన్యూ అంటే మళ్ళా రేపు మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. అండ్ thank for watching. ముఖ్యంగా ఏమంటే కనుక జై హింద్, జై భారత్, జై కిసాన్. వీళ్ళు ముగ్గురు లేనిదే మనం ఎవరు లేం, ఇది మటుకు గుర్తుపెట్టుకో.